గంటి
హే గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? సో ఇది మా ఊరు గోదావరి అన్నమాట. ఆల్రెడీ మీకు షార్ట్లో చూపించాను. సో ఇప్పుడు ఏంటంటే మన యూట్యూబ్ జర్నీ కోసం మైక్ అయితే ఆర్డర్ పెట్టాను. ఈవినింగ్ టైంలో గోదావరి దగ్గరకు వచ్చి సన్సెట్ ఉన్న టైంలో అన్బాక్సింగ్ చేస్తే ఎలా ఉంటుందని ప్లాన్ చేసి ఇలా వచ్చాను అనమాట. వ్యూ అయితే చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. మీకు ఎలా కనిపిస్తుందో నాకు తెలియదు కానీ ఎక్సలెంట్ ఉంది. అన్బాక్స్ చేసేద్దాం రండి. పెద్ద పెద్ద పడవలు, పెద్ద పెద్ద పడవల్లో పెద్ద మనిషి పని చేసుకుంటున్నాడు. పర్లేదురా,
నా గుడ్డ, అయ్యి బాబు నా గుడ్డ ఏదో అయిపోయింది.
కింద చూడరా,
గంట ఏంద్ర ఇప్పుడు
గంటలేదు, నువ్వు జాగ్రత్త.
సెల్ ఫోన్ ఉందిరా.
తగిలిందా?
తగలేదు, అసలు తగలేదు.
కింద చూసుకో నువ్వు. నువ్వు భలే ఉన్నావురా.
గంట ఏంద్ర అవుతానప్పుడు
ఎవరి గంటలేదు, నువ్వు కొల్లు పైన పెట్టుకుని వస్తున్నావు. పాపం మా కెమెరామ్యాన్ పడిపోయాడు. పడవల మీద ఎలా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. పడిపోడు, దెబ్బలు కూడా తగిలేసినాయి. అయ్యో.
సరే సర్లే.
యాక్చువల్లీ గోదావరిలోకి ఏటకెళ్ళిన తర్వాత అదృష్టం ఉంటే చేపలు పడతాయి, లేదంటే ఇలా చెత్త పడుతుంది.
లేకపోతే ఇలా పడుతుంది.
ఈ చెత్త అంతా క్లీన్ చేసుకున్నప్పుడు ఎలా ఉంటుందంటే మామూలుగా ఉండదు. చూసారా, వాళ్ళంతా చెత్త, వాళ్ళంతా చెత్త. ప్యాకింగ్ అయితే చాలా గట్టిగా వేశారు. Okay, hollyland lark M2 mic అన్నమాట, వైర్లెస్ మైక్రోఫోన్. ఓపెన్ చేసేద్దాం. ఎక్కువ టైం తీసుకుని తొందరగా తెమిలి చేస్తాను. అన్బాక్సింగ్ అంటే నాకు ఇంట్రెస్ట్ ఉండదు. సో ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా, టైం టు టైం ఇన్ఫర్మేషన్ ఇస్తే మీకు క్లారిటీ ఉంటుంది అన్నమాట. వీటిలో అయితే మాన్యువల్ కార్డు అన్నమాట. ఇది ఏంటంటే మైక్ యొక్క వెబ్సైట్కి సంబంధించిన డీటెయిల్స్ ఉన్నాయన్నమాట. దీంట్లో లాగిన్ అవ్వి దాని యొక్క రివ్యూ ఎలా ఉంది, బాగుందా, బాగా పనిచేస్తుందా లేదా అని దీంట్లో కాంటాక్ట్ అవ్వమంటున్నారు అన్నమాట. ఇది మనకు అనవసరం లేదు, పక్కన పెట్టేద్దాం. సో ఇవి కూడా ఏంటంటే మాన్యువల్ అన్నమాట. నేనైతే పక్కా చదువుతాను, ఎందుకంటే ఎలా యూజ్ చేయాలి ఎలాగా అన్నది మనకు తెలియాలి కదా. ఇవి ఇమోజీ స్టిక్కర్స్ అన్నమాట. మైక్స్ ఉంటాయి కదా, కాలర్కి పెట్టుకునే మైక్స్, వాటికి స్టిక్కర్స్ ఇవి అంటించుకోవటం అన్నమాట. అంటే మన వాటి మీద లోగో ఉంటుంది, లోగో కనపడకుండా ఉండడానికి కొన్ని సాడ్ ఇమోజీస్ ఉన్నాయి, హ్యాపీ ఇమోజీస్ ఉన్నాయి, అవి అంటించుకోవడానికి అన్నమాట. వీటిని కూడా పక్కన పెడదాం, ఎప్పుడైనా యూజ్ అయితే వాడదాం, లేకపోతే లేదు. మైక్ అయితే ఇదిగో చాలా బాగుంది. బాక్స్ అయితే చాలా బాగుంది, చాలా స్ట్రాంగ్ ఉంది. లోపల ఓపెన్ చేస్తే అన్నమాట.
దీన్ని రిసీవర్ అంటారా ట్రాన్స్మిటర్ అంటారా? ఇది రిసీవర్ అంటారా ట్రాన్స్మిటర్ అంటారా నాకు తెలియదు, నాకంత ఐడియా లేదు. జీరో నాలెడ్జ్ అన్నమాట. ఏ నాలెడ్జ్ లేకుండా యూట్యూబ్లో దూరిపోతే ఇలా ఉంటుంది. ఇవి కాలర్ పెట్టుకుని అన్నమాట. సో ఈ కాలర్ పెట్టుకుని ఏంటంటే ఈ ఎమోజీ బొమ్మల్ని పీక్కుని ఇక్కడ అంటించుకోవచ్చు అన్నమాట. అంటే లోగో కనపడకుండా ఉండాలి అవి అనుకుంటే. లుకింగ్ అయితే చాలా బాగుంది, చిన్నగా సింపుల్గా చాలా బాగున్నాయి. సో ఈ మ్యాగ్నెట్ కూడా వీటికి ఉన్నాయి, మ్యాగ్నెట్ దీనికి ఉన్నాయి అన్నమాట. ఇక ఇట్లా మ్యాగ్నెట్ పెట్టేసుకుని ఇక్కడ పెట్టేసుకుని అంతే అయిపోయింది. వాక్కుంటూ పోవటమే, మీ ఇష్టం వచ్చిన వాక్కుంటూ పోయామనుకో ఎక్సలెంట్గా ఉంటుంది. ఇలా పెట్టుకుంటే కనపడుతుంది. ఇక మ్యాగ్నెట్ ఇలా బయట పెట్టేసుకుని ఇది లోపల పెట్టేసుకుంటే మైక్ కనపడదు, ఏమి కనపడదు. ఇది ఒక టీ షర్ట్ లోగోలా కూడా ఉంటుంది, ఇక్కడ పెట్టుకుంటే టీ షర్ట్ లోగోలా ఉంటుంది. ఇవి ఆడియో క్వాలిటీ ఎలా ఉంటుందో నాకు తెలియదు కానీ సో దీనికోసం నేను తీసుకున్నాను. మైక్ పెట్టుకున్నట్టు పెద్ద హడావిడిగా ఉండదు, చూసి వాళ్ళకి పెద్ద తెలియదు మైక్ పెట్టుకుని ఇది వాక్కుంటున్నాను అన్నట్టు. టీ షర్ట్ లోగోలాగా ఉంటుంది. సో దీనికోసం అయితే తీసుకున్నా. ట్రావెలింగ్లో కూడా మనకి అంత ఇబ్బంది ఉండదు. దీనికి ఇంకో ప్లస్ ఏంటంటే చూపిస్తానండి, బ్యాగ్ ఇచ్చాడు అనమాట. బ్యాగ్ కూడా క్వాలిటీ కూడా చాలా బాగుంది. 3.5 mm పిన్ అనమాట. ఇది కెమెరా టు రిసీవర్కి పెట్టుకోండి ఇది. సో కెమెరా టు రిసీవర్కి పెట్టుకోండి ఇది. సో మనకి మైనస్ పాయింట్ ఏంటంటే మన కెమెరాకి 3.5 ఇవ్వలేదు, సిపిని ఇచ్చాడు. ఇది పనిచేస్తుందో లేదు చూడాలి, లేదంటే కొత్త కొత్త కొనుక్కోవాలి. ఇదైతే యాపిల్ ఫోన్ కనెక్ట్ చేసుకునే కేబుల్ అన్నమాట. మన దగ్గర యాపిల్ ఫోన్ లేదు కాబట్టి పక్కన పెడదాం. ఇది ఛార్జింగ్ పిన్ అన్నమాట, C pin to USB cable charging పెట్టుకోవడానికి. ఇది దీనికి ఛార్జింగ్ పెట్టేసుకుంటే అయిపోయా. ఇవి సిలికాన్ నెక్లెస్ అనమాట, రెండు ఇస్తాడు సింపుల్గా. ఇది ఇలా మెల్ల వేసేసుకోవటమే, మనకి ఎంత కావాలో అంత అడ్జస్ట్ చేసుకోవటం. మెల్ల వేసుకోండి అయిపోయా. కొంచెం ఏదో స్టైల్గా కూడా ఉంటుంది. మెల్ల దాని కింద పెట్టుకుని వాడుకుని వెళ్ళిపోవచ్చు అన్నమాట. సిలికాన్ నెక్లెస్ కూడా చాలా స్ట్రాంగ్ ఉందన్నమాట. తోడు కూడా ఇది ఏం తెగదు మ్యాక్సిమం. నాకు తెలిసి రఫ్ అండ్ టఫ్గా వాడితే నెల 2 నెలలు వస్తుంది. మేబీ దీన్ని మ్యాక్సిమం ఎక్కువ యూజ్ చేయను నేను, ఎందుకంటే మెల్ల దండలు నాకు ఉండవు, పడిపోతుంటాయి. ఇవి పక్కన పెట్టేద్దాం. నెక్స్ట్ వచ్చి ఇవి మ్యాగ్నెట్ క్లిప్స్ అన్నమాట. ఇప్పుడు మనం ఇటు మ్యాగ్నెట్ పెట్టుకున్నాం అన్నమాట. ఇప్పుడు మ్యాగ్నెట్ యూజ్ లేదు, మన క్లిప్స్ కింద వాడుకోవచ్చు అంటే క్లిప్ తీసుకొని ఇట్లా పెట్టేసుకొని ఇట్లా కాలర్కి పెట్టుకుని మాట్లాడుకోవచ్చు. క్లిప్స్ కూడా నేను పెద్ద యూజ్ చేయను అన్నమాట, ఎందుకంటే క్లిప్స్ అంటే నాకు ఇంట్రెస్ట్ ఉండదు. సో దానికోసం ఇవి కొనుక్కున్నాను. అదే క్లిప్ వాడేలాగా అయితే మనకి 8,000కి 7,000కి వచ్చేది ఇది. క్లిప్స్ నాకు ఇంట్రెస్ట్ ఉండదు కాబట్టి బడ్జెట్ ఎక్కువైనా ఇవి కొనుక్కున్నాను. సో నెక్స్ట్ ఐటమ్ వచ్చి ఇట్లా విండ్ స్క్రీన్లు అంటారు.
ఇవన్నమాట నోట్లోకి వెళ్ళిపోయినాయి. ఇవి ఎట్లా యూజ్ అవుతాయి అంటే, సో అందరికీ తెలిసిందే, పర్టికులర్గా చెప్పక్కర్లేదు. వీటిని దీని లోపల పెట్టేసుకోవడమే. సో ఇట్లా లోపల పెట్టేసుకుంటే ఎక్కువగా గాలి ఉన్న చోట కానీ నాయిస్ ఉన్న చోట కానీ పెట్టుకున్నామంటే గాలి యొక్క సౌండ్ని మనకు కొద్దిగా రెడ్యూస్ చేస్తుంది అన్నమాట. దీన్ని పెట్టి తీసేంత ఓపిక నాకు ఉండదు. సో దీన్ని కూడా వాడను నేను, పక్కన పడదింగుతాను. ఫైనల్గా లే ఇంకా అయిపోయినాయి. ఇది కేబుల్ ఉందన్నమాట. ఇది C to C cable అన్నమాట. అంటే సి పిన్ టు నా కెమెరా సి పిన్నే, రిసీవర్కి సి పిన్ ఉంది కానీ ఛార్జింగ్ అనుకుంటా. ఇది కూడా పని చేయకపోవచ్చు. నేను ఇంకో కొత్త కేబుల్ కొనుక్కోవాల్సి వస్తుంది నా కెమెరాకి. అలాగే రిసీవర్కి కనెక్ట్ చేయాలంటే ఓ వైపు సి పిన్ ఉండాలి, ఓ వైపు 3.5 mm పిన్ ఉండాలన్నమాట. సో ఇది పనిచేస్తుంది లేదో చెక్ చేస్తాను. ఇప్పుడు ఫోన్ కనెక్ట్ చేసి చూస్తాను పనిచేస్తుందో లేదో. మేబీ ఇది ఫోన్కి కనెక్ట్ అవ్వకపోవచ్చు, ఎందుకంటే కెమెరా వెర్షన్ కొనుక్కున్నాను నేను. ఫోన్ కూడా చూద్దాం ఒకసారి. సో దాని ట్రాన్స్మిటర్ అంటారు రిసీవర్ అంటారు నాకైతే తెలియదు, కానీ మైక్ని అయితే నా ఫోన్ కనెక్ట్ చేశాను. సో కాలర్ మైక్ని అయితే నేను సెట్ చేసుకున్నాను అనమాట కాలర్కి. ఇప్పుడు వాయిస్ ఎలా ఉందో మీరు చూడొచ్చు. ఓకే, దానికి కనెక్ట్ అవ్వలేదని అనుకుంటున్నాను నేను. కనెక్ట్ అయితే మీకు తెలిసిపోతుంది ఆడియో ఎలా ఉందన్నది. ముందు ఆడియోకి ఈ ఆడియోకి, ముందైతే ఫోన్ ఆడియో అన్నమాట, ఇప్పుడైతే మైక్లోంచి వస్తున్న ఆడియో
అనుకుంటున్నాను.
అనుకుంటున్నా, మైక్లోంచి వస్తుంది అని అనుకుంటున్నా, చూద్దాం. సో రేపొద్దున కెమెరా వచ్చిన తర్వాత కెమెరా పెట్టి టెస్ట్ చేద్దాం, దాంట్లో తెలుస్తుంది. ఇంకేంటి మరి, ఇప్పటికే వీడియో లెంత్ అయిపోయింది. ఏం మాట్లాడని ఎలా మాట్లాడని నాకు తెలియదు, కానీ ఏదో వాగేసాను అన్నమాట. సన్సెట్ కూడా ఫుల్గా అయిపోయింది, చీకటి పడిపోతుంది, ఇంకింటికి వెళ్ళిపోదామా. సో వీటి రేట్ అయితే నేను చెప్పడం మర్చిపోయాను. అమెజాన్లో అయితే 12,000 ఉంది, ఫ్లిప్కార్ట్లో అయితే 11,000 ఉంది. సో 1000 తగ్గుతుంది కదా అని ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టేసాను అన్నమాట. మనకి 11,000కి వచ్చింది. సో రెగ్యులర్గా చూడండి, మన ఛానల్ని వాచ్ చేయండి, అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
నెక్స్ట్ వీడియోస్ ఇంకా రాబోయే వీడియోస్ ఇంకా చాలా బాగుంటాయి. నేను ప్లాన్ చేస్తున్నా, ఏంటనేది మీకు చెప్తాను, ఫాలో అవుతూ ఉండండి.
దాంట్లో పెద్ద పెద్ద పాములు ఉంటాయి, మనిషిని మింగేసే పాములు ఉంటాయి. అవి చేయము.
నక్కలు ఉంటాయి, నక్కలు. ఓకే
కెమెరామ్యాన్ రా.
చాలా.
<laughs> రారా గజ్జికుక్క దా.